ఛానల్లోకి స్వాగతం. జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో 3 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా జరిగేది ఇదే. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ మాసంలో ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరగబోయే 3 అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యాన్ని కలిగి ఉండటం, అలాగే దృఢత్వాన్ని కలిగి ఉండటం, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ వృషభ రాశి వారికి మూల సూత్రాలు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే 3 అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం ఇరుగు పొరుగు వ్యక్తులతో మీకున్న బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే ఒకరి గురించి ఒకరి దగ్గర అస్సలు చర్చించకూడదు. ఎందుకంటే ఈ యొక్క అంశం కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులతో మీకు బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశివారు ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండండి. ఒకరి గురించి ఒకరి దగ్గర ప్రస్తావించకూడదు. అలాగే అనవసర వాదనలు, అనవసర చర్చలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అలాగే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క సంఘటన అనేది వీరికి మేలు చేకూర్చే విధంగా ఉంటుంది. ముఖ్యంగా చాలా కాలం క్రితం విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, మీకు సన్నిహితులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే మీ చిన్ననాటి మిత్రులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ జీవితంలో ఒకప్పుడు వారితో బాండింగ్ అనేది చాలా ఎక్కువగా ఉండేది. చాలా కాలం నుండి వారితో మీకు కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయింది. అయితే వారితో కమ్యూనికేట్ కావటానికి, అంటే వారితో తిరిగి బంధాన్ని కలుపుకోవటానికి మీరు చాలా రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో అనుకోకుండా ఆ వ్యక్తులు మీకు తారసపడటం కావచ్చు, లేకపోతే వారికి సంబంధించిన అడ్రస్ మీకు దొరకటం కావచ్చు, లేకపోతే వారి యొక్క ఫోన్ నంబర్ మీకు దొరకటం కావచ్చు. ఇటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ వ్యక్తి ద్వారా అయినా సరే ఈ విధంగా జరగవచ్చు. ఈ విధంగా వృషభ రాశి వారు ఎవరితో అయితే బంధాన్ని కోల్పోయారో తిరిగి వారితో బంధాన్ని పొందుకోవటానికి ఒక మార్గమైతే అన్వేషిస్తారు. ఆ యొక్క మార్గం ద్వారా వీరు వారితో మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే మరొక ముఖ్యమైన అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే కనుక సొంతింటి కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా మంది వృషభ రాశి వ్యక్తులు చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే కొంత అమౌంట్ వారి చేతుల్లో ఉంది, ఆ అమౌంట్ కి తగినట్లు అంటే ఆ బడ్జెట్లో ఒక గృహాన్ని కొనుగోలు చేద్దామని కానీ, లేకపోతే ఏదైనా ఖాళీ స్థలాన్ని కొనుగోలు చేసి గృహాన్ని నిర్మించుకోవాలని కానీ, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయత్నాన్ని చేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరగబోతుంది. అంటే ఇన్ని రోజులు మీ యొక్క బడ్జెట్లో ఇల్లు దొరకటం కష్టమని మీరు అనుకున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఊహించని విధంగా ఏదో ఒక గృహం సేల్కి రావటం, ఈ విధంగా మీ బడ్జెట్లో మీకు గృహం లభించటం జరగవచ్చు. అలాగే ల్యాండ్ లభించటం జరగవచ్చు. ఈ విధంగా గృహ నిర్మాణ పనులు మొదలు పెడదాము అనుకున్న వారికి కూడా లోన్ శాంక్షన్ అవ్వటం, ఎట్టకేలకు ఏదో ఒక రకంగా మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలైతే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా అతిపెద్ద సంఘటనలు జూన్ మాసంలో వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉన్నటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే మీ యొక్క రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యం, దుఃఖం తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవటం కూడా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు మీ జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాగే వీరికి శని దశ కూడా యోగిస్తుంది. శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ కూడా వీరి జీవితంలో శుభ ఫలితాలను ఇస్తుంది. చూసారు ఘటనలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.